రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వీధి అమ్మకందారులకు తోపుడు బండ్ల పంపిణీ చేసి చేయూతనివ్వడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ ప్రమేలా సత్పతి అన్నారు. టర్న్ రౌండ్ గ్లోబల్ సర్వీసెస్ నిర్వాహకులు అరవింద్ వెంకట్ కొత్తపల్లి సహకారంతో కరీంనగర్ రోటరీ ఆధ్వర్యంలో 30 మంది పేద వీధి అమ్మకదారులు తోపున బండ్లను, నలుగురికి దివ్యాంగులకు వీల్ చైర్లు పంపిణీ చేశారు. కళాభారతి ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్తో కలిసి హాజరైన జిల్లా కలెక్టర్ ప్రమేల సత్పతి మాట్లాడుతూ ప్రధానమంత్రి స్వనిధి యోజనలో భాగంగా జిల్లాలో అనేక మంది వీధి అమ్మకదారులను గుర్తింపు లభించిందని, వీధి అమ్మకదారులను స్వచ్ఛంద సంస్థలు చేయూతనివ్వడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Praful Desai, GGHC superintendent Veerareddy, rotary club జిల్లా గవర్నర్ రాంప్రసాద్, చైర్మన్ రమేష్ వంగరా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. స్ట్రీట్ వెండర్స్ని గుర్తింపు ఇస్తూ వాళ్ళకి ఈ వెండింగ్ వెహికల్ ఒకటి ఇవ్వడం వాళ్ళకి చాలా సహకారంగా ఉంటుంది. మనకి తెలంగాణలో ఒక ఖ్యాతి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యం నుంచి స్వనిధి, ప్రధానమంత్రి స్వనిధి యోజనలో one of the highest number of street వెండర్స్కి గుర్తింపు ఇస్తూ, వాళ్ళకి ఐడి కార్డు ఇస్తూ, వాళ్ళకి అన్ని వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేస్తూ ఇది తెలంగాణలో భారీ సంఖ్యలో చేయడం జరిగింది. సో ముందుగా కూడా తెలంగాణలో స్ట్రీట్ వెండర్స్ కోసం చాలా వాటికి సహకారం ప్రభుత్వం తరఫు నుంచి ఉన్న, ఎన్జిఓస్ తరఫు నుంచి ఉన్న ఉంటుంది. సో ఈనాటి కార్యక్రమంలో మరి ఎంతమందికి ఈరోజు సుమారు 50, 30, 30, 30 ఈ తోపుడు బండి ఇచ్చినందుకు మరొకసారి వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ రోటరీ అనే సంస్థ 120 సంవత్సరాల ముందు పాల్ హారిస్ అనే ఒక దార్శనికుడు స్థాపించినటువంటి సంస్థ. ఈ సంస్థ వాటింటాయి మన వామనులాగా పెద్దగా అయిపోయినట్టుగా నలుగురు చేరినటువంటి క్లబ్బు ఈరోజు 1.5 మిలియన్ మెంబర్ సభ్యత్వం కలిగి దాదాపు 220 దేశాల్లో సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యంలాగా ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర మీటింగ్ కానీ సేవా కార్యక్రమం కానీ జరుగుతున్నటువంటి సంస్థ ఇది. ఈ సంస్థ చేపట్టిన చాలా పెద్ద కార్యక్రమాల్లో ఎరాడికేషన్ ఆఫ్ పోలియో, ప్రపంచం మొత్తం మీద ఈ మహమ్మారిని తరిమి కొట్టినటువంటి సంస్థ మేడం ఇది. So it's not only this, we are also having basic education and literacy, women empowerment, sanitation and hygiene, disease prevention and environment and peace. These are 7 focus areas. ఈ 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో మేము ఈ డిస్ట్రిక్ట్ 3150 దాదాపు 105 క్లబ్బులు ఉన్నాయి. ఈ ఎంటైర్ తెలంగాణను, 2 revenue districts of Andhra Pradesh, Guntur and Prakasam ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది, ఎస్పెషలీ ఫర్ గర్ల్ చిల్డ్రన్. వాళ్ళకి 9 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి అమ్మాయికి ఈ సర్వైకల్ క్యాన్సర్ ఇవ్వాలని ఒక ధ్యేయంగా ఉన్నాము. అలాగే పర్యావరణం చూస్తుంటే దినదినానికి 5 నిమిషాలు మనం బయట నిలబడలేకుండా ఎండకి అతివృష్టి, అనావృష్టి, వాటి వరదలతో ప్రజల్ని ఎంతో ఇబ్బందులు గురి చేస్తున్నది ఈ పర్యావరణంలో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మూడవది organ donation, blood and organ donation. ఎంతోమంది వృధాగా మనిషి చనిపోతే తీసుకుపోయి కాల్చడము లేకపోతే పూడ్చడము జరుగుతుంది. మనం ఒక మనిషి చనిపోతే ప్రతి పార్ట్, ఒక స్కూటర్ చెడిపోయినా ఒక సైకిల్ చెడిపోయినా మనం ఎలా వాడుకోవచ్చో అలాగే మన మనిషిలో ఉన్నటువంటి ప్రతి భాగాలు కూడా మనం వేరే ఒకరికి ఇవ్వచ్చు. ఒక మనిషి చనిపోక ముందు, చనిపోయిన తర్వాత కొన్ని గంటల లోపల 2 కళ్ళలో ఉన్న శుక్లాలు తీస్తే మనకు 2 కళ్ళు, కానీ ఆ 2 రెటినాల వల్ల మనం 8 మందికి మనం చూపు ఇవ్వచ్చు. మనం చనిపోయినా కూడా నిరంతరం ఈ ప్రపంచంలో జరిగే వింతలు చూడొచ్చు మనం, మన కళ్ళు. కాబట్టి నేను మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, నాకు మా అన్న చనిపోయినప్పుడు 2 సంవత్సరాల ముందర నేను మొదట మా అన్న శవాన్ని నేను ఇచ్చాను. శవాన్ని ఇచ్చి ఉస్మానియా హాస్పిటల్కి ఆర్గాన్ డొనేషన్ చేశాను. కాబట్టి ఈరోజు అందరినీ కూడా నేను ఆ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నానంటే మీ అందరికీ తెలిసిందే, ఈరోజు ముఖ్యంగా అటువంటి వాటిల్లో మా past district governor DK Anand గారు, అరవింద్ వెంకట్ కొత్తపల్లి గారి సౌలభ్యంతో, సౌజన్యంతో ఈ పూణే నివాసి అయిన వాళ్ళ ద్వారా ఈ 30 తోపుడు బళ్ళు, 4 వీల్ చైర్స్ ఇస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా 30 వచ్చి ఒక 2 నెలల తర్వాత మళ్ళా ఇస్తారు. ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ రోటరీ క్లబ్లో కరీంనగర్ పట్టణ వాసులంతా కూడా జాయిన్ అయ్యి ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేదానికి యునైట్ ఫర్ గుడ్ అనే నినాదంతో ముందుకు రావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఆనంద్ గారికి, కరీంనగర్ రోటరీ క్లబ్ వారికి, అలాగే మన కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.